Good morning friends, నా పేరు లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నాగోల్లో ఉన్నాము, ఎస్విఎం గ్రాండ్ హోటల్లో. ఆ, చాలా హ్యాపీగా ఉంది లీడర్స్. ఈరోజు ఒక గొప్ప సెషన్ మా అప్లైన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ ద్వారా మేము చాలా నాలెడ్జ్ అనేది తీసుకోవడం జరిగింది. సరిగా ఇదే ఒక రెండు సం- మూడు సంవత్సరాల క్రితం ఇటువంటి ఒక సెమినార్కి మేము అటెండ్ అయ్యాము. ఆ రోజు డెసిషన్ అనేది తీసుకున్నాము. ఈరోజు మా ఇన్కమ్ రెండు లక్షల ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నాము. అండ్ ఈ బిజినెస్ నుండి ఒక వండర్ఫుల్ ఫోర్టీన్ ల్యాక్స్ వర్త్ ఉన్న బెలినో కార్ అనేది తీసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. బిఫోర్ వెస్టేజ్ నేను ఒక నార్మల్ హౌస్ వైఫ్ని, కానీ ఈరోజు రెండు లక్షలు సంపాదించే ఒక బిజినెస్ ఎంటర్ప్రీనియర్గా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాతో పాటు ఇంకా చాలామంది లేడీ లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు, బిఫోర్ వెస్టేజ్ వాళ్ళందరూ ఏ పొజిషన్లో ఉన్నారు అనేది ఒకసారి చూద్దాము. అండ్
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మంగ. నేను హోమ్ మేకర్ని. బీటెక్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. కానీ నా డ్రీమ్ జాబ్ వచ్చేసి లక్ష రూపాయలు సంపాదించాలి. బయట అలాంటి అవకాశం అయితే లేదు. ఈ గ్రేట్ ప్లాట్ఫామ్లో ఉందని తెలుసుకున్నాను. ఆ, ఇక్కడ మా ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు, అలాగే పదిహేను లక్షల బ్రీజా కారు మా బాబు బర్త్డేకి తీసుకోవడం జరిగింది. Thank you.
Good morning leaders, నా పేరు మానస, మాది కొల్లాపూరు. నేను ఇన్ హౌస్ వైఫ్ను. ఈ బిజినెస్ బిజినెస్ ద్వారా నే- ఆ, ఈ బిజినెస్ బిజినెస్ అవకాశం నాకు గొప్ప అవకాశం వచ్చింది. దీని ద్వారా నేను పదహారు లక్షలు త్రీ ఎక్స్ వివో కారు, అలాగే ఎనభై వేల చెక్కు తీసుకోవడం జరిగింది. ఈ బిజినెస్ను మనము చదువుతో పని లేదు, ప్రతి ఒక్కరు ఎవరైనా చేసుకోవచ్చు. దీని ద్వారా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, wish well.
Good morning leaders, నా పేరు శ్రీదేవి. నేను హోమ్ మేకర్ని. ఈ బిజినెస్ ఆపర్చునిటీని తీసుకోవడం జరిగింది. ఈ ఆపర్చునిటీ ద్వారా నేను నెలకి ముప్పై ఐదు వేల ఆరు వందల చిల్లర తీసుకోవడం జరుగుతుంది. ఆ, ప్రతి ఒక్కరు ఈ అవకాశం తీసుకోవచ్చు. ఉమెన్స్ కానీ మెన్స్ కానీ ఎవరైనా ఆ, మీరు పార్ట్ టైంగా తీసుకోవాలనుకుంటే ఈ అవకాశం తీసుకోవచ్చు. డైలీ టూ అవర్స్ పనిచేస్తే సరిపోతుంది. ఆ, ప్రతి ఒక్కరు ఈ అవకాశం తీసుకోవచ్చు. నేను ఈ బిజినెస్ ద్వారా ఆ, పదహారు వేల కారుని అనేది నేను తీసుకోవడం జరిగింది కార్ ఫండ్ ద్వారా. ఆ, ప్రతి ఒక్కరికి ఈ అవకాశము యూజ్ చేసుకోండి. ఆ, ప్రతి ఒక్కరికి కింద ఈ నెంబరు ట్రోల్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు దీన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, wish wealth leaders.
Yes, good morning leaders. నా పేరు వచ్చేసి మానస. నేను ఇక్కడ సిద్దిపేట రోడ్ నుంచి రావడం జరిగింది. ఈ బిజినెస్ ఆపర్చునిటీ మా అప్లయన్స్ ఇచ్చారు. దీనివల్ల మంచి గ్రోత్ అనేది ఉంది. ఎలా అంటే ఎట్లా గ్రోత్ అని అంటే, నేను ఈ ఆపర్చునిటీ తీసుకోకముందు ఒక రెండు వేల రూపాయల ఇన్కమ్ ఉండేదాన్ని. ఈరోజు యాభై వేల ఇన్ యాభై ఎనిమిది వేల ఇన్కమ్ తీసుకుంటున్నాను. ఈ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి ఉంది, అందరూ అవకాశం తీసుకోవచ్చు. ఈ బిజినెస్ ట్రిప్ మళ్ళీ బిజినెస్ ద్వారా కూడా నేను గోవాకి వెళ్ళొచ్చా, థాయిలాండ్ కూడా వెళ్ళొచ్చా. Thank you, thank you to all uplines. Thank you so much. Wish wealth.
Hi friends, good morning. నా పేరు వరలక్ష్మి, నేను సిద్దిపేటలో ఉంటాను. నేను ఇరవై ఐదు సంవత్సరాలు ప్రైవేట్ ఎంప్లాయ్. పదివేల కోసం నేను హార్డ్ వర్క్ అనేది చేసేదాన్ని. సో ఈ అవకాశం ద్వారా ఇప్పుడు నేను వెస్టీజ్లో నలభై రెండు వేల ప్లస్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఆల్ అప్లైన్స్ అందరికీ కూడా thank you so much, thank you, wish.
Good morning leaders. నా పేరు ఎల్లమ్మ. నేను పెంట్లవెల్లి నుంచి. ఇక్కడ స్టార్ అండ్ అబోవ్ మీటింగ్ జరిగింది ఈరోజు మా ఆల్ అప్లయన్స్ వల్ల కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఎక్సలెంట్ నాలెడ్జ్ తీసుకున్నాం. అలాగే నేను ఒక రైతుని. ఇంతకుముందు ఒక రైతు పని చేసుకునేదాన్ని. నా కుటుంబంతో కలిసి నేను వెస్టేజ్ బిజినెస్ చేసుకుంటున్నాను. హైయెస్ట్ చెక్ నలభై మూడు వేలు. కంపెనీ నుంచి కొత్త టాటా పంచ్ కార్ కూడా తీసుకోవడం జరిగింది. మీ అందరికీ ఈ అవకాశం ఉంది. నేను ఒక రైతును చేసుకోగలుగుతున్నాను అన్నప్పుడు మీరు కూడా చేసుకోగలుగుతారు. ప్రతి ఒక్కరు ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you Vestige, thank you winning team, thank you all uplines.
Good morning leaders. నా పేరు నాగమ్మ, మాది పెంట్లవెల్లి. నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను, చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము వ్యవసాయం చేస్తుండే వాళ్ళం. అలాగే ఎవరైనా చేసుకోవచ్చు. ఈరోజు స్టార్ అండ్ బాబు మీటింగ్ ఉన్నందుకు ఇక్కడికి వచ్చినాం హైదరాబాద్.